ముప్పై ఆరు వేలు ప్రతి అర్హత కలిగినటువంటి బాలికకు ముప్పై ఆరు వేల రూపాయలు ఇవాళ రాష్ట్రంలో అప్పుపడినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఎగ్గొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు దీస్ ఆల్సో చీటింగ్ ఈ చీటింగ్ అని అడిగితే దానికి మాత్రం సమాధానం చెప్పరు అంతేకాదు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా ఉన్నారు ఏడాదికి ఎంత వేళ ఒక్కొక్కరికి ముప్పై ఆరు వేలు రూపాయలు ఇవ్వాలి గత ఏడాది ఇవ్వలేదు ఈ ఏడాది కూడా కేటాయింపులు బడ్జెట్లో లేనే లేవు అంటే ఈ ఏడాది కూడా ఎగ్గొట్టేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు అంటే ఒక్కొక్క నిరుద్యోగికి యాభై రెండు వేలు బాకీ పడ్డాడు ఇది మోసం కాదని అడుగుతా ఉన్నా ఏవండి చంద్రబాబు నాయుడు గారు ఏవండి కూటమిలో ఉన్నటువంటి ముఖ్యులు నారా లోకేష్ గారు మంత్రి గారు నేను అడుగుతా ఉన్నా దిస్ ఇస్ నాట్ చీటింగ్ అని అడుగుతా ఉన్నా ఇలా మీరు మోసం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇక తల్లికి వందనం గురించి చెప్పాల్సిన అవసరమే లేదు తల్లికి వందనం నీడు బడ్జెట్లో కేటాయించాడు ఐదు వందల కోట్లు ఎంతో కేటాయించాడు ప్రతి పిల్లవాడికి తల్లికి కాదు ప్రతి పిల్లవాడికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా తల్లికి పదిహేను వేల రూపాయలు ఇచ్చారు మేము రానిండి అధికారంలోకి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అన్ని పదిహేను వేలు ఒక పదిహేను వేలు ఇద్దరుంటే ముప్పై వేలు నలుగురుంటే నలభై ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇంకా ఉంటే ఇంకా అవసరమైతే పిల్లల్ని కనండి నేను ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఇం దుంపది నాకు అర్థం కాలా మరి వచ్చి సంవత్సరం అవుతుంది జీవో ఇచ్చాడు కేటాయించాడు కానీ డబ్బులు ఇవ్వాలి చీటింగ్ కాదని అంటున్నా ఇవాళ మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ బడ్జెట్లో పెట్టాడు ఎంత పెట్టాడండి ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు పెట్టాడు ఇస్తాడు ఎవడో పోయినసారి పెట్టాడు ఎగ్గొట్టాడు ఈసారి ఇస్తాడో ఎవడో తెలియదు ఎనిమిది వందల ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు పెట్టాడు అసలు కావాల్సింది ఎంత లెక్క చూస్తే లెక్కలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి ప్రజలకందరికీ తెలుసు పదమూడు వేల యాభై కోట్ల రూపాయలు ఇవ్వవలసినటువంటి అమ్మఒడికి అరే వందన తల్లికి వందను వాళ్ళ పేర్లు తల్లికి వందడానికి ఎనిమిది వందల ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు పెట్టాడు అవి కూడా ఇస్తాడో ఇవ్వడో తెలియదు గత సంవత్సరం ఒక్కొక్కరికి పిల్లవాడికి పిల్లకి పదిహేను వేల రూపాయలు బాకీ పడ్డాడు దీని ఏమంటారు మోసం అంటారా గత సంవత్సరం మోసం చేశారు ఈ సంవత్సరం కూడా మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు బడ్జెట్లో పెట్టారు కేటాయింపు ఇస్తారో ఇవ్వరో తెలియదు ఈ రకంగా మోసం చేసేటటువంటి పరిస్థితి ఇంకా రైతుల సంగతికి వస్తే నేను మనవి చేస్తున్నా అన్నదాత సుఖీభవ పేరు పెట్టాడు రైతు భరోసా తీసేసి ఇరవై వేలు ఇస్తా ఏది ఇంతవరకు లేదు కేవలం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి అది ఇస్తున్నారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాల్సినటువంటి ఇరవై వేలు మాత్రం ఇవ్వనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది ఇది కూడా మోసమా కాదా చెప్పమని మనం చేస్తున్నాం అలాగే ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు యాభై వేలు నిండితే పెన్షన్ ఇస్తామని చెప్పారు నాలుగు వేలు చొప్పున నలభై ఎనిమిది వేలు ఇవాళ ఇవాళకి వాళ్ళు ఇవ్వాల్సింది ఎగ్గొట్టేసారి నలభై ఎనిమిది వేలు ప్రతి ఎస్సీ ఎస్టీ మహిళకి బాకీ పడినటువంటి సందర్భాన్ని మనం సరే ఉచిత బస్సు చెప్పాల్సిన అవసరమే లేదు తు ఉచిత బస్సు లేదు ఏమీ లేదు మహిళలకి ఏం ఉచిత బస్సు ఇస్తాం మీరు ప్రయాణం చేయొచ్చు అన్నారు అది చేయలేదు దానికి మూడు వేల కోట్లు కేటాయించాలి బడ్జెట్లో లేదు ఇది మోసం కాదని అడుగుతా ఉన్నా ఇక దీపం పథకం సంఘం చూడండి మొన్న దీపం పథకం దీపావళి రోజున ప్రారంభించారు ఎంతని మొత్తం ఖర్చు కావాల్సింది మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు కేవలం ఎంత ఇచ్చారు పోయినసారి ఎనిమిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు ఇవాళ రెండు వేల ఆరు వందల కోట్లు పెట్టారు ఇస్తారో ఎవరో తెలియదు ఈ విధంగా పచ్చి మోసం చేసేటటువంటి కార్యక్రమాలు ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు చేస్తున్నారు మోసాలన్నీ కూడా అంతేకాదు ఎన్నికలు కూడా రాకముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అరవై ఆరు లక్షల మందికి పెన్షన్ ఇచ్చాం కానీ ఇవాళ అరవై రెండు లక్షల మందికి ఇస్తున్నారు నాలుగు లక్షల మందికి సార్ కట్ చేసి పారేశారు ఈ విధంగా నాలుగు లక్షల మందిని మోసం చేసేటటువంటి కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా అప్పుల విషయంలోను ఈ విషయంలోను అన్ని విషయాల్లోనూ ఈ విధంగా మోసం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఉద్యోగ కలప మన గవర్నర్ గారు చెప్పాడు నాలుగు లక్షల ఉద్యోగాలు మేము సృష్టించామన్నారు అన్నారు మళ్ళా నారా లోకేష్ గారు మేము ప్రైవేట్ రంగంలో సృష్టించామని ఒక అబద్ధం ఆడి ఆ విధంగా ప్రజల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు దాని సంగతికి వస్తే ఇంకా అమరావతి సంగతి అమరావతి వారి అద్భుత దీపం అన్నారు అమరావతి అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దుతా ఉన్నారు మరి మాట్లాడితే అది సెల్ఫ్ ఫైనాన్స్ అన్నారు దానికి ఎవరు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు దానితోనే పెట్టుబడి తెచ్చుకుంటుంది అదే అభివృద్ధి చెందిపోతుంది అన్నారు బడ్జెట్లో మరి కేటాయింపులు పెడుతున్నా నాకు అర్థం కదా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు వాళ్ళు అప్పు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చి ఇవాళ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి కార్యక్రమాన్ని వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు ఈ విధంగా ప్రజలని మోసం చేసేటటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అంతే